హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు అమ్మాయి స్వప్న. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Pathiraju three zero five three YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మొక్కజొన్న చేను అయితే ఇలా ఉందని మనం చూపించాను కదా మీకు. పురుగు పట్టాక మందు కొట్టాక అయితే మొక్కజొన్న చేను చాలా వరకు బెటరు. అయితే కలుపు పట్టేసిందండి. కలుపు మందు కొట్టడానికి అయితే ఈరోజు జాడైతే తొక్కుతున్నాం. జాడు తొక్కాక కలుపు మందు కొడతారనమాట. చేలో జాడు చూడండి ఎంత పట్టేసిందో. కాళ్ళతో తొక్కుంటూ వెళ్తే రేపొద్దున స్పేర్ చేసుకోవడానికి బాగుంటుంది. లేదా గడ్డి కాళ్ళకి అడ్డం పడిపోతుంది కదా, అందుకని తొక్కుతున్నాను అనమాట. వీడియో చూపిస్తున్నాను చూడండి, గడ్డి చూడండి ఎంత పెట్టేసిందో. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మర్చిపోవద్దు Pathiraju three zero five three YouTube channel. జాడైతే చాలా పట్టేసింది, తొక్కుతున్నాను చూడండి. ఈరోజు జాడు తొక్కి రేపొద్దున అయితే కలుపు మందు కొడతాం. కలుపు మందు అయితే ఎలా స్పేర్ చేస్తున్నాను చూపిస్తాను. జాడైతే ఇంక ఇలా తొక్కుతున్నాను అనమాట. జాడికిను మొక్కజొన్న మొక్కకి అసలు తేడా ఏం కనిపించట్లేదు, రెండు ఒకలాగానే అనిపిస్తున్నాయి. ఏదేదో కూడా తెలియనంత హైట్లో ఉందన్నమాట. రెండు ఒకలాగానే ఉన్నాయి. చేను అయితే పర్లే బాగానే ఉందండి. పురుగు అయితే పోయింది. పురుగు పోవడం కోసం చాలా మందులు స్పేర్ చేసామన్నమాట. పురుగు అయితే పోయింది. చేను ప్రస్తుతం అయితే ఇంక ఇలా ఉందన్నమాట. మనకు మన చుట్టూ గట్లు కోయడం చూపించాను కదండి. చుట్టూ ఉన్న గట్లు కోసాక చేను అయితే అలా తొక్కుతున్నాం. కలుపు మందు కొడతాం అనమాట. గట్లకి మొత్తం చేను అంతా కలుపు మందు స్పేర్ చేస్తే కలుపు అంతా చనిపోతుంది. తర్వాత మందేసి తడి పెడతామన్నమాట. చూపిస్తున్నాను చూడండి, జోడైతే తొక్కుతున్నాను. కాళ్ళకి అడ్డం పడకుండా స్పేర్ తగిలించుకుని వెళ్ళే మనిషికి ఇబ్బంది లేకుండా ఉండడానికి తొక్కుతున్నాం అనమాట. ఇది కూడా వీడియోస్ తీసి చూపించాలని అనుకోవద్దు, సరదాగా ఏదో తెలియని వాళ్ళ కోసం తెలుస్తుందని అంతే. తెలిసే వాళ్ళకి ఎలాగా వ్యవసాయం చేసే వాళ్ళకి ఎలాగా తెలుస్తుంది, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం తెలుస్తుందని చూపిస్తున్నాను అంతే. నా వీడియోస్లో కనుక నా మాటలో కనుక మీకు ఎవరికైనా తప్పు కనిపిస్తే కనుక దయచేసి క్షమించండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. నన్ను మా ఒక ఆవిడ అడిగిందండి, ఖాళీగా ఉండి పని అయిన తోటలో వీడియోస్ తీసి పెడుతున్నామని అడిగిందండి. నేనైతే ఖాళీగా అయితే ఉండండి. అందరు ఆడవాళ్ళకి మళ్ళీ వంట చేసుకోవడం, పిల్లల్ని చక్క పెట్టుకోవడం, మొగుడిని చక్క పెట్టుకోవడం పని అయితే ఉంటుంది. ఖాళీగా ఉండే అంత టైం అయితే నాకైతే ఉండదు, ఏదో పని ఉంటూనే ఉంటుంది. సరదాగా ఏదో అందరూ తీస్తున్నారని సరదాగా తీయడం తప్ప పని పాటు లేకుండా అంత ఖాళీగా అయితే నేను తినేసి కూర్చునే రకం అయితే కాదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే లేదు. అంతే తప్ప పని లేదా వీడియోస్ తీసి పెడుతున్నాను గట్రా బ్యాడ్ మాటలు అయితే అనొద్దు. మీరు ఎలాగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎలాగా లైక్ చేయరు, చేసేవాళ్ళైనా చేయనివ్వండి. కనీసం మీరు చేయలేనప్పుడు ఎదురోళ్ళు చేస్తున్నప్పుడు సపోర్ట్ కింద అన్నా ఉండాలి తప్ప ఏదోలా మాట్లాడకూడదు. అన్న ఆవిడ కోసమే చెప్పానండి, అందరి కోసం కాదు ఇది, అందరినీ ఉద్దేశించి కూడా కాదు. ఈ రోజుల్లో ఫో టచ్ ఫోన్ లేని మనిషి లేడు, యూట్యూబ్ ఛానల్ చేయని మనిషి ఉండట్లే. ప్రతి ఒళ్ళు.